నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, త్రిబుల్ ఎయిట్ మ్యాజికల్ డే అండి. అంటే ఈరోజు ఎనిమిది ఎనిమిది అంటే డేట్తో పాటు డేటు ప్లస్ నెల కూడా కలిసి వచ్చింది. అంతేకాకుండా ఈరోజు అష్ట ఐశ్వర్యాలను సిద్ధి సిద్ధించగలిగే వరలక్ష్మి వ్రతము ప్లస్ పౌర్ణమి కూడా అండి. అందువల్ల ఈ ఈరోజు ఎనిమిది గంటల సమయంలో మీరు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక్క కోరిక రెండు కోరికలు కాదండి, ఎనిమిది కోరికల్ని ఓపెన్గా మీరు ఏదైనా సరే మీరు అడగచ్చండి. మీకు ఎలాంటి ఒక ఆశ ఉంది, ఎలాంటి ఒక అద్భుతాలను మీరు చూడాలనుకుంటున్నారు, ఎలాంటి గొప్ప గొప్ప విషయాలు మీ జీవితంలో జరగాలని ఎదురు చూస్తున్నారు, అవన్నీ కూడా ఈరోజు విశ్వాన్ని మీరు అడగొచ్చండి. అడిగితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎందువల్లంటే ఈరోజు పౌర్ణమి మాత్రమే కాదండి, లయన్స్ గేట్ పోర్టల్ డే అండి. అంటే ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఎందుకు అందరూ చాలామంది కూడా తెలియజేస్తూ ఉన్నారండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు, లయన్స్ గేట్ పోర్టల్ డే అని కూడా అంటున్నారు. విశ్వానికి మనం ఎన్ని కోరికలు అడిగినా కూడా దగ్గర దగ్గర ఎనిమిది కోరికలు అండి, ఒకటి కాదు రెండు కాదండి, ఎనిమిది కోరికల్ని తీర్చగలిగే మహాశక్తివంతమైన రోజు అండి. ఇంకా ఈరోజు మనం ఏం చేయాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు అంటే ఎనిమిదవ తారీఖు ప్లస్ ఎనిమిదవ నెల అండి. అన్న అలా కలిసి వచ్చిన రోజున ఈరోజు ఎనిమిది గంటల సమయంలో చేస్తున్నాం కాబట్టి త్రిబుల్ ఎయిట్ ఒక ఏంజల్ నెంబర్గా పరిగణిస్తున్నాము. అంతేకాకుండా లయన్స్ గేట్ పోర్టల్ డే అంటే ఏంటి అని అంటే, నిజంగా చంద్ర భగవానుడండి సింహరాశిలో ఇంచి సూర్యుడికి సూర్య భగవానికి భగవాను దగ్గరికి వెళ్ళే సమయాన్నే మనం line day lion gate portal డేగా పరిగణిస్తున్నారు. అంటే అటువంటి సమయంలో ఒక సింహానికి సింహద్వారం అనేది తెలుసు తెరుచుకుంటే ఎంత శక్తివంతంగా ఉంటుందో అలా అన్ని రకాలుగా విశ్వం మనకి ఇవ్వగలిగే కోరికలన్నీ కూడా ప్రసాదించగలిగే శక్తివంతమైన రోజండి. అంటే విశ్వానికి అంత శక్తి ఉంది అని చెప్పి ఈరోజు మనకి తెలియజేస్తున్నారు. ఇలాంటి సమయంలో మన ప్రపంచాన్ని ఎలాంటి కోరికలు, మీ కోరికలు ఏమున్నా సరే న్యాయబద్ధంగా ఉండే కోరికలు ఒక ఎనిమిది కోరికలు ఈరోజు మన ప్రపంచాన్ని అడగొచ్చండి. అడిగితే ఖచ్చితంగా మనకి అవి ఒక వారం రోజులు పట్టొచ్చు, పది రోజులు పట్టొచ్చు, ఒక నెల పట్టొచ్చు, ఎన్ని రోజులు పడుతుంది అనేది మనకు మనకి అది దాని గురించి కూడా ఆలోచించడం వేస్ట్ అండి. ప్రపంచం చూసుకుంటుందన్నమాట. ఈరోజు కనుక మనం చేసేసి ఇలా కనుక రాసి రాసి ఒక ఈరోజు చెప్పే ఈ పరిహారాన్ని చేస్తే అండి నిజంగా అనంతమైన ప్రతిఫలాన్ని మీరు పొందుతారనమాట. అలాంటి శక్తివంతమైన ఒకరోజు. ఇంకా ఈరోజు రాత్రికి అండి, ఈరోజే మనకి శ్రావణ శుక్రవారం ప్లస్ మనకి వరలక్ష్మి వ్రతము, పౌర్ణమి, ఇంకా Lions Gate portal day open కూడా అండి. అందువల్ల అటువంటి సమయంలో మీరు ఏం చేస్తారనంటే ఎనిమిది గంటలకి స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ పరిహారం చేయడానికి. ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఇది చేయొచ్చు. అంటే తొమ్మిది అనే సంఖ్య మారడానికి ముందుగానే ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఏం చేయాలి అని అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. వైట్ కలర్ పేపర్ ఎందువల్ల చెప్తున్నామంటే చంద్ర భగవానుడికి మనం భగవాన్ని సూచిస్తున్న కలర్ అండి ఇది. వైట్ అనేది తెలుపు రంగులో ఉన్న విషయాలంటే చంద్ర భగవానుడికి ఇష్టం అండి. అందువల్ల వైట్ కలర్ పేపర్ తీసుకోండి, అన్రూల్డ్ పేపర్ అండి. చక్కగా తీసుకున్న తర్వాత అందులో మీరు చక్కగా ఒక కో ఒక కోరిక కాదు, రెండు కోరికలు కాదు, మీ ఎనిమిది కోరికలు చక్కగా ఒకదాని కింద ఒకటి రాయండి ఒక paper meda. నిన్న మనం బిర్యానీ ఆకుతో చేసే పరిహారాన్ని తెలియజేశాము. చాలామంది అక్క మేము హాస్టల్లో ఉంటున్నాము, మా దగ్గర బిర్యానీ ఆకులు అనేవి ఉండవక్క, మేము కొని తీసుకొచ్చే టైం కూడా ఉండదు, మేము చదువుకోవడానికి టైం ఉండదు అని కూడా కొంతమంది ఫీల్ అవుతున్నారండి. అందువల్ల అలాంటి వాళ్ళు ఇంకా ఇప్పుడు ఈ సమయాన్ని అంటే ఇప్పుడు దొరికిన అవకాశాన్ని మనం వదులుకోవాల్సిన అవసరం లేదండి. అందువల్ల మీరు ఏం చేస్తారంటే వైట్ కలర్ పేపర్తో అయినా సరే మనం ఈ పరిహారాన్ని చేయొచ్చు. చక్కగా ఒక పేపర్ తీసుకోండి, మీ కోరికలు ఏదైతే ఉన్నాయో ఒకదాని కింద ఒకటి రాయండి. అవి కూడా ఎలా రాయాలి అని అంటే నిజంగా జరిగినట్టుగా ఒక సొంత ఇల్లు నాకు దక్కింది. ఫస్ట్ ఒక కోరిక రాస్తున్నారనుకోండి, సొంత ఇల్లు కొనాలి అని అనుకుంటున్నారు, సొంత ఇల్లు నాకు దక్కింది, నేను అందులో నివసిస్తూ ఉంటే హ్యాపీగా ఎంత హ్యాపీగా ఉంటా ఒక గృహప్రవేశం చేసినట్టుగా. అలా ఆ కోరికలన్నీ కూడా మీకు తీరినట్టుగా ఒక కారు కొనాలి అని అన్నా, లేదంటే కనుక ఒక ఫారిన్ వెళ్ళాలి అని అన్నా, ఫారిన్ వెళితే అక్కడ మనం మన లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా ఊహించుకొని అలా చక్కగా ఇన్ని రకాల కోరికలని, ఈ ఎనిమిది కోరికల్ని కూడా నాకు తీర్చినందుకు ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి అనుకుంటూ ఈ ఎనిమిది కోరికల్ని కూడా ఒకదాని కింద ఒకటి ఈ paper meda రాయండి. రాసి ఆ పేపర్ని చక్కగా మడిచి మీ చేతిలో అరచేతిలో పెట్టుకొని ప్ర మీరు డాబా మీదకి కానీ మీకు బయట వరండా కానీ ఉంటే కనుక చక్కగా పౌర్ణమి చక్కగా వెన్నెల కనిపిస్తుందండి ఈ రోజున. పౌర్ణమి రోజు బయట కూర్చోండి, డాబా మీద కూర్చోండి, ఆ అరచేతిలో పెట్టుకున్న ఆ పేపర్ని చక్కగా నిటారుగా కూర్చొని మీరు నుంచోనైనా సరే మీరు చేయొచ్చు. చంద్రుణ్ణి చూస్తూ పౌర్ణమిని చూస్తూ చక్కగా చేయండి. ఇలాగా మీ ఎనిమిది కోరికల్ని కూడా తీర్చినందుకు విశ్వానికి ధన్యవాదములు ధన్యవాదములు అని చెప్పి ఒక ఎనిమిది సార్లు అనుకోండి. ఎనిమిది సార్లు చెప్పాలండి ధన్యవాదములు అనేది రాసిన తర్వాత. ఆ తర్వాత ఆ పేపర్ని ఇంట్లోకి వచ్చేసిన తర్వాత మీరు పడుకునే సమయంలో అండి, పడుకున్న పడుకునే సమయంలో మీ పిల్లో కింద పెట్టేసి పడుకోండి. అంటే పిల్లో కవర్లో కానీ లేదంటే పిల్లో కింద అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. చాలామంది అక్క నేను పిల్లో వాడనక్క ఏం చేయాలి అని, మీరు పిల్లో యూజ్ చేయని వాళ్ళైతే కనుక మీరు కనీసం ఒక టవల్ కానీ లేదంటే ఒక బెడ్షీట్ కానీ ఏమైనా పెట్టుకుంటారు కదా దిండి కింద, అంటే తల కింద పెట్టుకోవడానికి, అలాంటి బెడ్షీట్ కింద అయినా సరే ఈ పేపర్ని పెట్టుకోవచ్చండి. ఈరోజు అలా పెట్టుకొని చూడండి, నిజంగా మీ సబ్కాన్షియస్ మైండ్కి ఇలాంటి ఒక శక్తివంతమైన రోజుని చేస్తే అలాంటి ఒక కోరికలు అనేవి మీ మైండ్లో వచ్చేసి రిపీటెడ్గా రొటేట్ అవుతూ ఉంటాయండి. అవి నాకు దక్కినాయి అన్న దక్కింది అన్న హ్యాపీతో హ్యాపీనెస్తో చక్కగా నిద్రించండి. మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఇంకా ఆ పేపర్ని మీరు ఒక ఎనిమిది రోజుల పాటు అలాగే ఉంచేసేయండి. మీ పేపర్ మీ పిల్లోని ఎవరు తీయరు, ఇంకా అలాగే ఉంచొచ్చు అని అనుకుంటే ఒక ఎనిమిది రోజుల పాటు అలాగే ఉంచేసేయచ్చు. లేదంటే ఇవాళ ఒక్క రోజైనా సరే అలా ఉంచేసి మీరు తర్వాత రోజైనా సరే అది డిస్పోజ్ చేసేయచ్చు. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.